ఇదిగోండి, బ్లాక్ మాంబా షాండ్లియర్ అంటాం. ఇది మనకి ఆన్లైన్ లో కూడా కంపేర్ చేసుకోవచ్చు. డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, three hundred, four hundred, duplex chandeliers కూడా ఉంటాయి. ఆన్లైన్ లో వచ్చే ప్రైస్, లీస్ట్ ప్రైస్ మనం చూస్తుంది ఫైవ్ హండ్రెడ్ ఎంఎం వచ్చేసరికి ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్. వాళ్ళకి వారంటీ ఇవ్వరు, ఏమైనా బ్రేకేజ్ అయినా వాళ్ళు రెస్పాన్సిబిలిటీ ఇవ్వరు. బట్ మీరు మన దగ్గర పర్చేజ్ చేస్తే కేవలం three thousand five hundred, one year one year warranty ఇస్తాం.
Three thousand థౌజండ్ తగ్గిస్తున్నారు.
థౌసండ్ తగ్గిస్తాం ఆన్లైన్ ప్రైస్ కన్నా. You can compare in Amazon also.
Online కన్నా మీరు థౌజండ్ తగ్గిస్తున్నారు. ఆన్లైన్ కన్నా.
ఆన్లైన్ కన్నా థౌసండ్ రూపీస్ తగ్గిస్తున్నాం.
ఓకే.
మీరు ఎక్కడ మన మార్కెట్ అయితే ఈ సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు, మనం త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కేవలం. ఇదిగో దీంట్లో చిన్న సైజు ఫోర్ హండ్రెడ్ ఎంఎం అంటాం. డూప్లెక్స్ షాండ్లియర్ దీంట్లో పెద్ద సైజు. ఇదిగోండి, అది కూడా డూప్లెక్స్ షాండ్లియర్ సేమ్ అలాంటిది అంటారు, గోల్డ్ కలర్ కాకపోతే. ఆన్లైన్ ప్రైస్ చాలా తక్కువ రేట్ అండి.
ఆన్లైన్ కన్నా కూడా చాలా తక్కువ ఇస్తున్నారు.
అది.
ఈ చిన్నది వచ్చేసి మీరు థౌజండ్ తగ్గిస్తున్నారంటే ఇంకా పెద్దది వచ్చేసి ఇంకా చాలా తగ్గిస్తున్నారు.
పెద్ద వస్తే ఐదు వేలు తగ్గిస్తాం.
ఐదు వేలు.
ఆన్లైన్ ప్రైస్ కన్నా.
ఆన్లైన్ కన్నా కూడా ఐదు వేలు.
ఆన్లైన్ కన్నా ఐదు వేలు తగ్గిస్తాం పెద్ద షాండ్లియర్ అయితే. ఇది చిన్న సైజులో మనం ఐదు తగ్గిస్తాం. హలో మేడం, బాగున్నారండి?
ఆ, బాగుంది.
నమస్కారం మేడం.
నమస్తే.
Welcome to Kompally branch.
Okay, thank you. ఎక్కడ?
ప్లీజ్, అడ్రస్ వచ్చేసరికి మనది కొంపల్లి location, Dolapalli main road, A N R complex, Reliance smart point పైన మూడో ఫ్లోర్. యా, మూడో ఫ్లోర్. ఇది ఓపెన్ చేసి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది అరౌండ్. సో ఇక్కడికి వస్తే మెయిన్ మనం డీల్ చేస్తాం, ప్రాజెక్ట్స్ ఎక్కువ డీల్ చేస్తున్నాం. ప్రాజెక్ట్స్ అండ్ ఇండివిజువల్ హౌసెస్కి అలాంగ్ విత్ it మనం హోల్సేల్ కూడా సప్లై చేస్తూ ఉంటాం. With in five kilometer radius మేము హోమ్ డెలివరీ ఫ్రీ చేస్తుంటాం.
Home delivery.
Home delivery free చేస్తాం. వాళ్ళకి ఇన్ కేస్ ఇన్స్టాలేషన్ కూడా కావాలంటే మా టీం ఉంది, టీం పంపిస్తూ ఉంటాం. అయ్యా, సో కం ఇది వస్తే complete end to end L E D lighting solution madam. మీకు ఏదైనా ఇమాజినేషన్ ఏదైనా ఉన్నా కూడా కంప్లీట్ దాని సొల్యూషన్ ఇవ్వగలం. లేదు కంప్లీట్ మాకు ఇచ్చినా కూడా ఎలా ఇవ్వాలి, ఎలా చేయాలి, ఏందని మొత్తం మేమే గైడెన్స్ ఇస్తాం. ఎల్ఈడి వర్క్ మొత్తం ఉంటుంది టోటల్ ఎండ్ టు ఎండ్. ఒక ఇంటికి సంబంధించి మెయిన్ ఏంటంటే bulb, tube lights, panel lights, gate lights, fall ceiling lights, rope light, strip light, profile lighting, complete end to end ఉంటుంది మన దగ్గర, with best quality and very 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 reasonable price.
Very very
Reasonable price. You don't get in market. You will get more than fifty percent discount maximum on like panel lights and the bu- bulb, tube light, you will get fifty percent discount and we will give one year, two years warranty.
okay, one year, two years ఒక్కో దాన్ని బట్టి ఒక Warranty అయితే ఉంది.
Ah, yeah. Yeah, Two years మళ్ళీ మేము గ్యారంటీ ఇస్తాం, పీస్ టు పీస్ చేంజ్.
okay. ఆహా.
యూజువల్ మార్కెట్లో ఏంటంటే అందరూ ఇస్తారు వారంటీ ఇస్తారు, మేము వస్తే గ్యారంటీ కూడా ఇస్తూ ఉంటాం.
ఆ,
సో ఇది వచ్చేసరికి జోమర్స్ కంప్లీట్గా ఉన్నాయి. ఇవి కాకుండా మనకి కస్టమైజేషన్ కూడా ఉన్నాయి. కస్టమైజేషన్ ఫొటోస్ చూపిస్తాం కస్టమర్కి. అంటే వాళ్ళకి అది ఫొటోస్ నచ్చి ఎంత సైజు కావాలి, డూప్లెక్స్ ఉంటాయి, సపోజ్ నాకు ట్వెల్వ్ ఫీట్ కావాలి, థర్టీన్ ఫీట్ కావాలి, ఫిఫ్టీన్ ఫీట్ కావాలంటారు. సో అవి కూడా కస్టమైజేషన్ ఉంది మన దగ్గర. మనకి ఎంత కావాలంటే చేసుకోవచ్చు అవి. మా కస్టమైజేషన్ ఇమేజెస్ ఏంటంటే కస్టమర్ కావాల్సినట్టు మేము షేర్ చేస్తుంటాం అవన్నీ. ఇది వచ్చాక two thousand S F T area madam, చాలా పెద్దది.
Two thousand.
Two thousand S F T.
ఇవి వచ్చేసరికి డైనింగ్ డైనింగ్ షాండ్లియర్స్ ఇవన్నీ మల్టీ కలర్ వస్తాయి white warm white natural white three colours వస్తాయి ఇవి వస్తే సింగిల్ హ్యాంగింగ్స్ ఈ మోడల్స్ అన్ని సింగిల్ హ్యాంగింగ్స్ వీటిలో వచ్చేసరికి మన స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది four fifty starting price పడుతుంది Four fifty నుంచి త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయి సింగిల్ హ్యాంగింగ్స్ ఇవన్నీ మనకి ఎక్కడంటే మెయిన్ పర్పస్ సింగిల్ హ్యాంగింగ్స్ కిచెన్కి ఎంట్రన్స్ లో కబోర్డ్స్ అదే వార్డ్రోబ్ పెడతా ఉంటారు చాలా లుకింగ్ వస్తాయి నెక్స్ట్ ఇవి వస్తాయి డైనింగ్ షాండ్లియర్స్ ఇవన్నీ డైనింగ్ టేబుల్ షాండ్లియర్స్ మనకి వీటిలో స్టార్టింగ్ ప్రైస్ వస్తే త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి మన టాప్ రేంజ్ ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉన్నాయి డైనింగ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి కొత్తగా డైనింగ్ మీద ఇది వచ్చేసరికి ఫ్యాన్ షాండ్లియర్ ఫ్యాన్ షాండ్లియర్ కూడా స్టార్టింగ్ ప్రైస్ టెన్ థౌసండ్ market ఎక్కడ పడిన ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటే ఇవి టెన్ థౌసండ్ మన దగ్గర టెన్ థౌసండ్ ఉన్నాయి థర్టీన్ థౌసండ్ ఉన్నాయి ఇంకా మీకు ఇమేజ్ కావాలంటే చాలా షేర్ చేస్తాం
Four fifty starting rate. చాలా తక్కువ ఇస్తున్నామని చెప్తున్నారు ఓకే
చాలా తక్కువ వస్తుంది నెక్స్ట్ వచ్చేసరికి డూప్లెక్స్ షాండ్లియర్స్ కూడా మనకి
డిస్ట్రిబ్యూటరా మీరు డిస్ట్రిబ్యూటర్ నేను మీరు డిస్ట్రిబ్యూటర్ కాబట్టి ఇంత తక్కువ ఇస్తున్నారు అవునా ఓకే
యా డిస్ట్రిబ్యూటర్ డిస్ట్రిబ్యూటర్ అవును అవును ఇవి వచ్చేసరికి మేము డైరెక్ట్ ఇంపోర్టర్ ఇవి వచ్చేసరికి షాండ్లియర్స్ వీటికి మనకి ఫాల్ సీలింగ్ లైట్స్ వీటంటే వాటికి డిస్ట్రిబ్యూటర్ కమ్ మ్యానుఫ్యాక్చరర్ ఇవి వచ్చేసరికి డూప్లెక్స్ షాండ్లియర్స్ మేడం ఇవి కాకుండా మన దగ్గర ఇంకా సిక్స్టీ మోడల్స్ ఉన్నాయి బట్ అన్ని డిస్ప్లే ఇవ్వలేదు మీకు డిస్ప్లే ఒక సెవెన్ ఆర్ ఎయిట్ మోడల్స్ ఇచ్చాము ఇది వచ్చేసరికి మార్కెట్ ప్రైస్ అరౌండ్ వచ్చేసరికి మీకు ఎక్కడైనా మార్కెట్లో వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఇది ఈ మోడల్ బట్ మన దగ్గర కేవలం ట్వంటీ థౌసండ్ కేవలం ట్వంటీ థౌసండ్ మార్కెట్ ఎక్కడైనా twenty eight to thirty five thousand ఉంటాయి ఇది కేవలం ట్వంటీ థౌసండ్ మన దగ్గర నెక్స్ట్ ఇది డూప్లెక్స్ ఇది డూప్లెక్స్ షాండ్లియర్ ఈ మోడల్ మార్కెట్ మార్కెట్ ఎక్కడైనా కంపేర్ చేసుకోండి థర్టీ థౌసండ్ ఉంటాయి మన దగ్గర కేవలం ట్వంటీ ఇది కూడా చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాం ఇప్పుడు ఇది ఉంది ఇది మార్కెట్ మన ఇస్తున్న ప్రైస్ కేవలం ఫిఫ్టీన్ థౌసండ్ ఇది మార్కెట్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మనం ఏ అట్లా ఏ పీసే కంపేర్ చేసుకోండి మార్కెట్ ప్రైస్ తో కంపేర్ చేసుకుంటే మన అరౌండ్ టెన్ థౌసండ్ నుంచి ఫైవ్ థౌసండ్ అరౌండ్ డిఫరెన్స్ ఉంటాయి
ట్వంటీ థౌసండ్ ఓకే చాలా తక్కువ ఇస్తున్నారు చాలా తక్కువ ఇస్తున్నారు
చాలా తక్కువకి ఇస్తాం ఈ డూప్లెక్స్ షాండ్లియర్స్ అయ్యాయి వాటితో పాటు గేట్ లైట్స్ ఉన్నాయి చూడండి మేడం ఇవన్నీ gate lights around thirty models దాకా ఉంటాయి నార్మల్ రెగ్యులర్ యూజ్ చేసే మోడల్స్ ఇప్పుడు ఈ టైప్ ఐస్ క్యూబ్స్ అంటారు వీటిని వీటిలో బ్లాక్ యాంటీ క్యూబ్ ఎస్ఎస్ అట్లా ఉంటాయి ఇవి మార్కెట్లో అమ్మే ప్రైస్ ఫోర్ ఫిఫ్టీ మన ఇచ్చే ప్రైస్ టూ ఎయిటీ చూడండి అసలు ఎంత డిఫరెన్స్ ఉంది చాలా తక్కువ చేస్తాం అట్లా ఏ మోడల్ కంపేర్ చేసుకోండి ఎల్ఈడి బల్బ్ ఉన్నాయి విత్ ఎల్ఈడి ఉన్నాయి వన్ ఇయర్ వారంటీ ఇస్తాం దేనికైనా దేనికైనా వన్ ఇయర్ వారంటీ ఇస్తాం మార్కెట్ ప్రైస్ కంపేర్ చాలా తక్కువ రేట్లు వస్తాం మన ఇవన్నీ ఈ క్రిస్టల్ టైప్ మోడల్ ఇవి అసలు మార్కెట్లో లేవు
కింద ఇవన్నీ కనిపి ఓహో చాలా తక్కువ ఇస్తున్నారు దేనికైనా వన్ ఇయర్
ఇవన్నీ క్రిస్టల్ టైప్ మోడల్. ఈ త్రీ ఇన్ వన్ లైటింగ్ వస్తుంది, సింగిల్ కలర్ లైటింగ్ వస్తుంది. వన్ ఇయర్ వారంటీ ఇస్తాం వీటికి కూడా. డూప్లెక్స్ ఇళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. క్రిస్టల్ బాల్స్ ఇవన్నీ మనకి అన్ని త్రీ ఇన్ వన్ లైటింగ్ వస్తుంది, వన్ ఇయర్ వారంటీ వస్తుంది వీటికి కూడా. మన డూప్లెక్స్ ఇళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ప్రజెంట్ మీరు చూస్తున్న సిక్స్ ఫీట్ హైటే. మనకి మీకు కావాలని customization eight feet, fifteen feet వరకు చేయొచ్చు, అసలు ఇబ్బంది లేదు. మాకు కాకపోతే ఒక వన్ వీక్ టైం తీసుకుంటాం అంతే. ఎక్సలెంట్ మన డూప్లెక్స్ హౌసెస్కి. ఇవన్నీ వాల్ లైట్స్ మేడం.
Wallets
ఇవన్నీ వాల్ లైట్స్. వాల్ లైట్స్ మన స్టార్టింగ్ ప్రైస్ వస్తే three fifty rupees.
three fifty.
Three fifty starting price. Three fifty నుంచి త్రీ థౌసండ్ వరకు ఉన్నాయి వాల్ లైట్స్ మోడల్స్ అన్ని.
Three fifty నుంచి త్రీ థౌజండ్ వరకు.
త్రీ థౌసండ్ వరకు ఉన్నాయి. వీటితో పాటు ఈ ఫెదర్ మోడల్ మన బెడ్రూమ్లో సైడ్ కానీ, లీఫ్ మోడల్స్, ఇవన్నీ బొలాట్ మోడల్స్ మేడం. మనకి గార్డెన్లో పనికి వస్తాయి బొలాట్స్. మన వాకింగ్ ఏరియాలో బొలాట్స్ అన్ని యూజ్ చేస్తూ ఉంటారు. ఇదిగోండి, వీటిలో మనకి మష్రూమ్ మోడల్స్ ఉంటాయి. ఇది లేటెస్ట్ మోడల్, అసలు ఎవరి దగ్గర లేదు. మన దగ్గర ఫస్ట్ టైం కస్టమర్ మన రీసెంట్ క్వాలిటీ కోసం తెప్పించాం. ఇది కానీ మష్రూమ్ టైప్ కానీ ఎక్సలెంట్గా ఉంటాయి. బొలాట్ మన గార్డెనింగ్ ఏరియాలో, వాకింగ్ ఏరియా ఎక్సలెంట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి పోర్ట్కో లైట్స్ మేడం. ఈ పోర్ట్కో లైట్స్ మన డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. మన ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. రేట్ కూడా నేను ఆల్రెడీ చెప్పినట్టు కస్టమర్ కన్నా మన చాలా తక్కువ రేట్ ఉంటాయి. అదే మార్కెట్ ఏరియా కన్నా మన చాలా తక్కువ రేట్ ఉంటాయి. అట్లానే ఇదిగోండి మేడం, దాంట్లో చిన్న సైజ్ ఇది, అది పెద్ద సైజు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి వాటిలో. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి కబోర్డ్ లో కానీ ఎక్కడన్నా పని అక్కడన్నా యూజ్ చేసుకోవడానికి చిన్న చిన్న ఏరియాలో వన్ ఫీట్ ఉంటాయి, టూ ఫీట్ ఉంటాయి. ప్రొఫైల్ లైటింగ్ అంటాం. నెక్స్ట్ ఇది వచ్చేసరికి వాల్ డెకర్స్. వాల్ డెకర్స్ మన దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి. మెయిన్ పర్పస్ ఎక్కడ యూజ్ చేస్తామంటే మనకి సోఫాలు, లివింగ్ ఏరియా సోఫాలు బ్యాక్ సైడ్ ఆ స్పేస్ ఎక్కువ యూజ్ చేస్తాం. వీటిలో ఎల్ఈడి ఉన్నాయి, నాన్ ఎల్ఈడి ఉన్నాయి. నాన్ ఎల్ఈడి తీసుకున్నా కూడా మనం ఇట్లాంటి ఇన్స్టాలేషన్ చేసుకొని కరెక్ట్ దాని వరకు మన లైటింగ్ చూసుకోవచ్చు. వాల్ డెకర్స్ లో మనకి అరౌండ్ సిక్స్టీ మోడల్స్ ఉంటాయి. మేము ప్రజెంట్ తక్కువ ఇచ్చాం డిస్ప్లే. ఇది వచ్చేసరికి three sixty movable madam, cylinder కాదు లైట్. మనం ఎలాగంటే అలా మూవ్ చేసుకోవచ్చు. Three sixty surface lighting. అట్లానే సర్ఫేస్ ఇదో fixed panel light, surface panel. ఇదో surface track light. Track light కూడా మనం ఎలాగంటే అలా మూవ్ చేసుకోవచ్చు. మన ట్రాక్ లైట్ ఎక్కువ యూజ్ చేసేది మన మన బట్టల షోరూమ్ లో మీరు చూస్తుంటారు, గోల్డ్ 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 షోరూమ్ లో మాక్సిమం కమర్షియల్ ఏరియాలో ఎక్కువ యూజ్ చేస్తాం. రీసెంట్ గా హౌస్ హౌసెస్ లో యూజ్ చేస్తున్నాం ఇట్లాంటి ఫోటోస్ హైలైట్ అవడం కోసం. వీటిలో కూడా మన ten watt, twenty watt, thirty watt ఉంటాయి.
Photo highlights.
చూడండి, మనకి లైట్ కట్టి మన ఎలాగంటే అలా సెట్టింగ్ చూసుకోవచ్చు.
ఫోటో
చూడండి, వాల్ డెకర్స్.
అట్లానే టేబుల్ ల్యాంప్స్ మన రీడింగ్ ఏరియాలో. ఇప్పుడు కొత్తగా వచ్చిన model ultra track light madam, magnetic track light. ఇందా మీరు చూసిందేమో ట్రాక్ లైట్, ఇది మ్యాగ్నెటిక్ ట్రాక్ లైట్. ఇది చూడండి, జస్ట్ మనం ఇలా చేసి simple installation, excellent quality, two years warranty ఇస్తాం, పీస్ టు పీస్ రీప్లేస్మెంట్. ఇది చూడండి, గ్రిల్ మోడల్ అంటాం, ఇది వచ్చేసరికి మన డిఫ్యూజర్ మోడల్ అంటాం. కొ- కొత్తగా మనకి ఆర్కిటెక్చర్ లైటింగ్ మొత్తం ఇవే మన ప్రజెంట్ యూజ్ చేస్తుంది. చూడండి, ఇది కూడా త్రీ సిక్స్టీ మన రొటేటబుల్ హైలైట్ అవుద్ది. నెక్స్ట్ వచ్చేసరికి strip light, profile lighting madam. ఇదిగో మేడం, ఈ ప్రొఫైల్ లైటింగ్ ఇది వచ్చేసరికి కాన్స్టెంట్, మనకి అంతే ఫిక్స్డ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి రన్నింగ్ రన్నింగ్ స్ట్రిప్ అంటాం దీన్ని. ఇది వచ్చేసరికి రన్నింగ్ స్ట్రిప్ లో ఆర్జీబీ మల్టీ కలర్. ఈ ప్రైసెస్ మార్కెట్ లో ప్రైస్ మనం ఫిఫ్టీ పర్సెంట్ లెస్ ఉంటుంది. ఎక్సలెంట్ క్వాలిటీ. రీసెంట్ ఇస్తున్న ప్రాజెక్ట్ మొత్తం ఇస్తున్నాం. ఈ విధంగా ప్రొఫైల్ లైటింగ్ లో మన వచ్చేసరికి స్టేర్ కేస్ సెన్సార్ కంట్రోల్. చూడండి, మన సెన్సార్ డిటెక్ట్ చేసి ఆటోమేటిక్ గా one by one one by one అన్ని ఆన్ అవ్వకుండా వెళ్తుంది. ఇది వచ్చేసరికి స్టే స్టెప్స్ కంట్రోలర్ అండి. థర్టీ టూ స్టెప్స్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఆ థర్టీ టూ స్టెప్స్ కనుక ఎక్కువ ఉంటే ఇంకో కంట్రోల్ యూజ్ చేస్తాం. వాటికి పెట్టే సెన్సార్ కింద ఒక సెన్సార్, పైన సెన్సార్, మొత్తం ఏడే యూజ్ చేస్తాం. ఎస్ఎంపిఎస్ అండి. ఇది కంప్లీట్ మాన్యువల్ మొత్తం దీంట్లో ఉంటుంది. ఇన్ కేసు ఏమైనా డౌట్ ఉన్నా మొత్తం ఏడే చూసుకోవచ్చు. వచ్చేసరికి మిర్రర్ లెన్స్ అంటాం మనం. వీటిలో కూడా త్రీ సిక్స్టీ మూవబుల్ ఉన్నాయి, వన్ ఎయిటీ ఉన్నాయి. మనం ఎలా అంటే మూవ్ చేసుకోవచ్చు. మనకి వీటితో పాటు కస్టమైజేషన్ ఉన్నాయి. ఇందా చెప్పినట్టు రిపేర్ సర్వీస్ సర్వీస్ సెంటర్ కూడా మన దగ్గర. ఒకసారి మన దగ్గర రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నాం కదా, మన దగ్గర తయారు ప్రొడక్ట్స్ మీకు చూపిస్తాం ఒకసారి. ఇది వచ్చాక టీ ఫైవ్ బ్యాట్ ట్యూబ్ లైట్. ఇది వచ్చాక twenty two watt twenty two watt market నార్మల్గా కస్టమర్స్ అమ్మే ప్రైస్ టూ హండ్రెడ్, బట్ మనం ఇస్తున్న కస్టమర్కి హండ్రెడ్ రూపీస్.
హండ్రెడ్గా తగ్గిస్తున్నారు.
హండ్రెడ్కే ఇస్తున్నాం. ఆ మళ్ళీ one year guarantee, piece to piece ఇచ్చేస్తున్నాం. ట్యూబ్ లైట్ ఇది. మనకి దీంట్లో డిస్ట్రిబ్యూట్ మన స్టర్లైట్ బ్రాండ్ కూడా డిస్ట్రిబ్యూటర్ మేము అదిగా వన్ ట్వంటీకి ఇస్తున్నాం. మన దగ్గర అయినా కదా మనం హండ్రెడ్కి ఇవ్వగలుగుతున్నాం. అట్లా సపోజ్ మనది బల్బు ఉంది సో ఇందాక ఆల్రెడీ బ్యాట్ అని చూపించా కదా. ఇది వస్తే bulb ten watt bulb, ten watt emergency bulb. Ten watt bulb మార్కెట్లో కస్టమర్కి అమ్మే ప్రైస్ వంద రూపాయలు, బట్ మనం అమ్ముతున్న కేవలం యాభై రూపాయలు. One year guarantee, piece to piece. ఇది వస్తే టెన్ what emergency bulb. ఇది వచ్చేసరికి మార్కెట్లో చీప్ క్వాలిటీ అమ్ముతున్నారు. టూ అవర్స్ అవి బ్యాకప్ ఇచ్చి తక్కువ రేటుకి అమ్ముతున్నారు. మన ఎగ్జాక్ట్లీ ఫోర్ అవర్స్ బ్యాకప్ వస్తుంది. మన కస్టమర్కి అమ్ముతున్న ప్రైస్ కేవలం టూ ఫిఫ్టీ. మార్కెట్లో త్రీ ఫిఫ్టీ అమ్ముతారు ఫోర్ అవర్స్ బ్యాకప్ని.
మనకి టూ ఇన్ వన్ బల్బ్స్ కూడా దీంట్లోనే సేమ్ టెన్ what మన టూ ఇన్ వన్ అంటే టెన్ what lighting వస్తే స్విచ్ ఆఫ్ ఆన్ చేస్తే పాయింట్ ఫైవ్ what వస్తుంది. అంటే మన నైట్ బెడ్ ల్యాంప్ లాగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వస్తే ప్యానల్ లైట్స్. ప్యానల్ లైట్స్ కూడా రెండు క్వాలిటీలు ఉంటాయండి. జస్ట్ క్వాలిటీ కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేయకుండా అందరూ ఏం చేస్తారంటే ప్లాస్టిక్ బాడీ ఇది వచ్చేసరికి టెన్ what plastic body మార్కెట్లో ఇది మూడు వందలకు అమ్ముతుంటారు. Ten watt plastic body market మామూలు మనం అమ్మే రేటు కేవలం two hundred. Aluminium body fifteen watt ఇది మన దగ్గర తయారైంది కేవలం వీలైట్స్ చూడండి. ఇది మన దగ్గర తయారైంది. మన ఇది ప్రాజెక్ట్ ప్రజెంట్ ప్రాజెక్ట్కి ఇస్తున్న రేటు కేవలం టూ థర్టీ.
మీ కంపెనీలో తయారైంది.
మన కంపెనీ తయారైంది వీలైట్స్ కంపెనీలో. ఎక్సలెంట్ క్వాలిటీ. ల్యూమెన్స్ కూడా మన వచ్చేసరికి seven thousand five hundred kelvin అండి. ల్యూమెన్స్ వన్ టెన్ ల్యూమెన్స్ వస్తాయి. మళ్ళీ ఎవరిదైనా ఎయిటీ ల్యూమెన్స్ వస్తాయి. Excellent quality. ఇప్పుడు దీంట్లో టెన్ what ఇది ప్లాస్టిక్ బాడీ కానీ ఇది వచ్చేసరికి అల్యూమినియం బాడీ. టెన్ what ఇది వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మనకి సర్ఫేస్ ప్యానల్స్ లో కూడా ఫిఫ్టీన్ what plastic body ఉంటే అల్యూమినియం బాడీ ఉంటే రేటింగ్ ఏంటంటే బాడీ బట్టి డిఫరెన్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇందాక మీకు చూపించాను వన్ ఫీట్ టూ ఫీట్ మన కబోర్డ్లో యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇదిగోండి. మన ఎక్కడ కావాలంటే అక్కడ జస్ట్ వన్ ఫీట్. అన్ని కలర్స్ ఉంటాయి. వైట్ ఉంటే వామ్ వైట్ ఉంటాయి, న్యాచురల్ వైట్ ఉంటాయి.
కబోర్డ్స్లో
కబోర్డ్స్లోకి కబోర్డ్స్లోకి రీడింగ్ ఏరియాలో కానీ Tubelight one feet వస్తుంది.
Tube light.
నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు సపోజ్ ఫ్లడ్ ఇది వచ్చేసరికి హైబే లైట్ అండి. చూడండి మన దగ్గర తయారైంది V lights one fifty watt high bay light two years warranty ఇస్తాం. ఎక్సలెంట్ క్వాలిటీ. మనం ఇస్తున్న రేట్ కేవలం two thousand five hundred.
Two thousand five hundred.
Two thousand five hundred excellent quality.
ఎవరు ఇవ్వని రేటుకి
ఎవరిని ఎవరి రేటు మనం ఇస్తున్నాం. ఇదిగోండి దాంట్లో హెవీ బాడీ చూడండి. ఇదిగో మన దగ్గర తయారైంది వీలైట్స్ ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. ఇది ఇస్తున్న రేట్ మనం three thousand.
Three thousand.
Heavy body two years warranty. ఇయ్య టూ ఇయర్స్ వారంటీ మన దగ్గర. ఇది వచ్చేసరికి ఫ్లడ్ లైట్ చూడండి ఇంపోర్టెడ్ ఫినిషింగ్.
ఇది కూడా మీ దగ్గర
ఇంపోర్టెడ్ ఫినిషింగ్ మొత్తం గ్లాస్ డిఫ్యూజర్ గ్లాస్ ఇస్తున్నాం మనం. డిఫ్యూజర్ గ్లాస్ మన కంటికి కూడా ఇబ్బంది ఉండదు. ఎక్సలెంట్ క్వాలిటీ ఇది కూడా వచ్చేసరికి టూ హండ్రెడ్ వాటి మన ఇస్తున్న ప్రైస్ కేవలం two thousand five hundred.
Two thousand five hundred.
Two thousand five hundred two years warranty. మనకు మళ్ళీ panel lights three in one panels ఉంటాయి. స్విచ్ ఆన్ ఆఫ్ చేస్తే వైట్ నుంచి వామ్ వైట్కి, వామ్ వైట్ నుంచి న్యాచురల్ వైట్కి అలా మారుతూ ఉంటాయి. త్రీ ఇన్ వన్ ప్యానల్స్ ఉంటాయి.
ఎన్ని కలర్స్
త్రీ కలర్స్ అన్ని. ఇవి వచ్చేసరికి నెక్స్ట్ మన దాంట్లోనే ప్రొఫైల్ లైటింగ్లో ఉంటాయి. దాంట్లో వచ్చే స్ట్రిప్ ఎస్ఎంపిఎస్ ఇవి కూడా వీటిలో లోకల్ క్వాలిటీ ఉన్నాయి, కంపెనీ ఉన్నాయి, అన్నీ చేస్తూ ఉంటాం మనం. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం. కంప్లీట్ ఆర్కిటెక్చర్ లైటింగ్ అని ఇవన్నీ మనకి మ- ఇన్ని మోడల్స్ ఎక్కడ ఉండవు. వీటిలో వస్తే బీమ్ యాంగిల్ డిఫరెన్స్ ఉన్నాయి. Twenty four thirty six fifty five beam angles బట్టి ఉంటాయి. మొత్తం complete aluminium housing, heatsink excellent. మొత్తం మనం యూజ్ చేసే డ్రైవర్లు కూడా ఫుల్ హమ్ డ్రైవర్స్, ఓస్రామ్ డ్రైవర్స్ ఇవే యూజ్ చేస్తుంటాం. టూ ఇయర్స్ వారంటీ వస్తాయి అన్ని ఐటమ్స్ మీద. సిలిండ్రికల్ సర్ఫేస్ సిలిండర్ అంటాం. ఫినిషింగ్ చూడండి అసలు ఎంత బాగుంది. అంత హై క్లాస్ ఇంపోర్టెడ్ ఐటమ్ మొత్తం అయ్యారు.
వీటిలో ఫిఫ్టీన్ what చూడండి. యూజర్ ఫిఫ్టీన్ what ఎంత ఇంత పెద్దగా ఉంటాయి డయా వస్తాయి. కమింగ్ కమింగ్ ఆర్కిటెక్చర్ లైటింగ్ చూడండి, ఎంత తిన్న వస్తుంది చూడండి. ఎక్సలెంట్ క్వాలిటీ ఇవి కూడా. ఇప్పుడు మనకి suppose nine watt C O B light వస్తే మనకి కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది వస్తే ఫిఫ్టీన్ what. ఇది వస్తే ఫిఫ్టీన్ what COB lighting అండి. ఇది కేవలం మార్కెట్లో అమ్మే price fifteen watt C O B eight fifty అమ్ముతారు. మనకి కేవలం సిక్స్ హండ్రెడ్కి అమ్ముతున్నాం. Two years warranty, excellent quality. వీటితో పాటు మీకు ఇన్స్టాలేషన్ గైడెన్స్ కూడా మొత్తం మనం ఇస్తామండి. ఇది ఉన్నది లేజర్ బ్లేడ్ అంటాం వీటిని. లివింగ్ ఏరియాస్లో కానీ మనకి బాల్కనీలు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. హోమ్ థియేటర్లో మొత్తం కంప్లీట్ అల్యూమినియం, మొత్తం ఇంపోర్టెడ్ ఐటమ్స్ అండి. Excellent quality. మనకి మీకు చూపించిన విధంగా మన దగ్గర తయారైన ఐటమ్స్ వరకు అసలు మార్కెట్లో అసలు ఎవరు ఇవ్వని ప్రైస్ మనకి ఇస్తున్నాం. కొన్ని ఐటమ్స్ ఇంపోర్ట్ చేస్తా ఉంటాం, అది హై ఫినిషింగ్ ఉంటుంది. చూ- ఏ- ఇంతకుముందు మీకు చూపించినట్టు మనందరిలాగా మళ్ళీ మోసం చేసి ఏం చేయం. వీటిలో వస్తే మనకి డిఫరెన్స్ చెప్పి కస్టమర్కి ఏ విధ- ఏది నచ్చితే అదే అమ్ముతా ఉంటాం. ప్లాస్టిక్ బాడీ, అల్యూమినియం బాడీ అట్లా డిఫరెన్స్ చూపించి అమ్ముతాం. సో ఇదని ఇందాక మీకు చెప్పిన విధంగా మాక్సిమం ఎండ్ టు ఎండ్ మొత్తం ఎల్ఈడి లైటింగ్ మొత్తం మన దగ్గర ఉంటాయి. ఇంకేదైనా లేదన్నా కస్టమైజేషన్ షాండిలియర్స్ కావాలన్నా ఇవో చేసి పంపిస్తా ఉంటాం. Home delivery five kilometres rates మొత్తం ఫ్రీ అండి.
లైట్ ఒకసారి క్లోజ్ చేయండి మొత్తం.
హాయ్ అండి. ఇందాక లైట్ ఆన్ చేసినప్పుడు చూసారు కదా మొత్తం. ఒకసారి ఆఫ్ చేసినప్పుడు కూడా వాటి క్లియర్ వ్యూ కనిపించడం కోసం లైట్లన్నీ ఆపేసి ఉన్నాయి. ఒకసారి మొత్తం చూడండి, ప్రతి ఒక్క ఐటమ్ మీకు క్లియర్ వ్యూ కనిపిస్తుంది ఈ టైం అయితే మీకు. చూడండి, మనకి ఏంటంటే మెయిన్ ఆన్ చేసి ఒక త్రీ టు ఫోర్ అవర్స్, మిగతా టైం కూడా మనకి ఐటమ్ ఎలా ఉందో డిస్ప్లే మనం చూసుకోవాలి కదా. చూడండి, ఈ టైప్ అసలు ఆఫ్ చేసినప్పుడు ఎంత లుకింగ్ ఉంది. కొత్త మోడల్స్ ఇవన్నీ. ఇదిగోండి, ఇవి కానీ ట్రీ బ్రాంచ్ షాండ్లర్ అంటాం వీటిని. సైజెస్ కూడా six hundred mm, eight mm sizes ఉంటాయి. ఇదిగోండి, వాల్ డెకర్స్ కూడా ఇందాక ఆన్ చేసినప్పుడు చూశారు. చూడండి, ఆఫ్ చేసినప్పుడు కూడా మొత్తం యూవీ కోటింగ్ ఉంటాయి. అసలు ఏం పోయే మొత్తం క్రిస్టల్స్ అయిపోయి యూవీ కోటింగ్ అంత ఎంత చూడండి మొత్తం.
డౌన్ క్లారిటీ.
ఇదిగోండి, బ్లాక్ మాంబా షాండ్లర్ అంటాం. ఇది మనకి ఆన్లైన్ లో కూడా కంపేర్ చేసుకోవచ్చు. వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. Three hundred, four hundred, five hundred అంటే వన్ ఫీట్, టూ ఫీట్ ఉంటాయి. డూప్లెక్స్ షాండ్లర్స్ కూడా ఉంటాయి. సిక్స్ ఫీట్ లెంత్ వస్తాయి. ఇది మనకి మార్కెట్ మనకి ఆన్లైన్ లో వచ్చే ప్రైస్, లీస్ట్ ప్రైస్ మనం చూస్తుంది ఫైవ్ హండ్రెడ్ ఎంఎం వచ్చేసరికి ఫోర్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్. వాళ్ళకి వారంటీ ఇవ్వరు, ఏమైనా బ్రేకేజ్ అయినా వాళ్ళు రెస్పాన్సిబిలిటీ ఇవ్వరు. బట్ మీరు మన దగ్గర పర్చేజ్ చేస్తే కేవలం three thousand five hundred, one year one year warranty ఇస్తాం.
three thousand థౌజండ్ తగ్గిస్తున్నారు.
థౌసండ్ తగ్గిస్తాం ఆన్లైన్ ప్రైస్ కన్నా. You can compare in Amazon also.
Online కన్నా మీరు థౌజండ్ తగ్గిస్తున్నారు ఆన్లైన్ కన్నా.
ఆన్లైన్ కన్నా థౌసండ్ రూపీస్ తగ్గిస్తాం.
ఓకే.
మీరు ఎక్కడ మన మార్కెట్ అయితే సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అమ్ముతారు, మనం త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కేవలం. ఇదిగో దీంట్లో చిన్న సైజు ఫోర్ హండ్రెడ్ ఎంఎం అంటాం. డూప్లెక్స్ షాండ్లర్ దీంట్లో పెద్ద సైజు. ఇదిగోండి, అది కూడా డూప్లెక్స్ షాండ్లర్ సేమ్ అలాంటిది అంటారు, గోల్డ్ కలర్ కాకపోతే.
ఆన్లైన్ ప్రైస్ చాలా తక్కువ రేట్ అండి.
ఆన్లైన్ కన్నా కూడా చాలా తక్కువ ఇస్తున్నారు.
అది.
ఈ చిన్నది వచ్చేసి మీరు థౌజండ్ తగ్గిస్తున్నారంటే ఇంకా పెద్దది వచ్చేసి ఇంకా చాలా తగ్గిస్తున్నారు.
పెద్ద వస్తే ఐదు వేలు తగ్గిస్తాం.
ఐదు వేలు.
ఆన్లైన్ ప్రైస్ కన్నా.
ఆన్లైన్ కన్నా కూడా ఐదు వేలు.
ఆన్లైన్ కన్నా ఐదు వేలు తగ్గిస్తాం పెద్ద షాండ్లియర్ అయితే. ఇది చిన్న సైజులో మనం ఐదు తగ్గిస్తాం.
హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా సరే.
హైదరాబాద్ చుట్టుపక్కల ఎవరైనా సరే కాల్ చేసినా పంపిస్తాము. అట్లీస్ట్ లేదా షోరూమ్ విజిట్ చేసినా కూడా వాళ్ళ వాళ్ళ ఓపెన్ రెడీగా చూపించేసి వాళ్ళకి.
హైదరాబాద్ చుట్టుపక్కల అంటే తెలంగాణ తెలంగాణలో ఉన్న వాళ్ళకైతే ఇక్కడ ఉప- ఉపయోగపడుతుంది. అదే ఏపీలో కనుక అయితే మీకు గుంటూరులో ఉంది.
మన గుంటూరులో ఉంది, తిరుపతిలో ఉంది ఏపీలో అయితే.
తిరుపతిలో ఉంది.
ఈవెన్ తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కడికైనా మన ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి కాబట్టి ఈ రోజుల్లో వన్ డేలో డెలివరీ అయిపోతుంటే ఆ విషయం అసలు ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ మేము చూసేసుకుంటాం, వన్ డేలో అయిపోతుంది.
వన్ డేలో వన్ డేలో.
వన్ డేలో అయిపోద్ది.
ఓకే.
సో ఎవ్రీ వన్ మొత్తం చూశారు కదా. మేము ఎక్స్ప్లెయిన్ చేసిన విధంగా క్వాలిటీ విషయంలో కానీ సర్వీస్ విషయంలో కానీ అస్సలు కాంప్రమైజ్ ఉండదు. మా మన ప్రైస్ వచ్చేసరికి మార్కెట్ రేట్ కన్నా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ ఉంటుంది. హోమ్ డెలివరీ వచ్చేసరికి ten ten kilometres radius free delivery చేస్తున్నాం. ఇన్ కేసు మీరు ఒక దూర ఏరియా అయితే మనకి ఇంకా త్రీ బ్రాంచెస్ ఉన్నాయి. తిరుపతి ఏరియాలో ఉన్నాయి, గుంటూరులో టూ బ్రాంచెస్ ఉన్నాయి, హైదరాబాద్ వస్తే కొంపల్లి ఏరియా, దూలపల్లి లొకేషన్. మా ఫోన్ నెంబర్ మెన్షన్ చేస్తా, ఫోన్ నెంబర్ కాల్ చేయండి. మీరు రాలేకపోయినా వీడియో కాల్ చూపిస్తా, లేకుంటే ఫొటోస్ ఫార్వర్డ్ చేస్తాను. ఓకే అనుకుంటే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాం, అది కూడా ఫ్రీగా చేస్తాం. బట్ టెన్ థౌసండ్ అబవ్ ఉంటేనే. ప్రైసెస్ విషయంలో కానీ క్వాలిటీ విషయంలో అస్సలు ఇబ్బంది పడాల్సిన పని లేదు. Super quality. ఒక్కసారి విజిట్ చేయండి షోరూమ్కి. మీకు ఇంకా లైవ్లో ఇంకా చూస్తే మీకు ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇన్ కేసు మీకు గైడెన్స్ కావాలన్నా మొత్తం మేము ఇస్తాము. లేదు మీకు ఏమన్నా ఏమన్నా ఇట్లా చే పెట్టుకోవాలి, ఇట్లా చేయాలని చెప్పి మీకు ఇమాజినేషన్ ఉన్నా కూడా ఒక్కసారి మాతో విజిట్ చేయండి.
మీరే మీరే చెప్తారు.
క్లారిఫై చేస్తాం మొత్తం దాన్ని.
మీరు మీరే చెప్తారు మొత్తం.
మొత్తం మేమే చెప్తాం. మొత్తం మేమే క్లారిఫై చేస్తాం వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉంటాయి కూడా.
వాళ్ళకి ఏమైనా డౌట్ ఉంటే మీరే చెప్తా ఉంటారు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే. ఏ లైట్స్ వాళ్ళకి సెట్ అయింది కానీ వాళ్ళ- అదే కట్టుకున్న హౌస్కి ఎలాంటి లైట్స్ కావాలి ఏందని కూడా మీరే చెప్తారు.
గైడెన్స్ ఇస్తాం మొత్తం. అవును. ఇన్ కేసు మన దగ్గర ఒకటండి, మన కొంతమంది మన దగ్గర లేకపోయినా లేదని చెప్పేస్తాం. మన దగ్గర లేకపోయినా కూడా ఎక్కడ మీకు అన్ని ఫొటోస్ ఫార్వర్డ్ చేస్తాం. ఒకవేళ మీకు నచ్చిందంటే మీకు అసలు మాకు పడిన రేటే మీకు అదే ఫార్వర్డ్ చేస్తాం. మన దగ్గర లేని కాబట్టి మీకు ఇస్తామంటాం. కస్టమర్ ప్రియారిటీస్ మెయిన్ మెయిన్ అండి మాకు.
Okay, thank you.